Hi, hello, good morning. ఈరోజు మరొక మంచి రైస్ ఐటెం చేసుకుందామండి లంచ్ బాక్స్లోకి. లాస్ట్ టైం చేసినటువంటి మీల్ మేకర్ పులావ్ మా పిల్లలకి బాగా నచ్చిందట, మళ్ళీ చేయమ్మా అన్నారు. ఈరోజు కొంచెం డిఫరెంట్గా వెజిటేబుల్స్తో చేస్తున్నాను. వెజిటేబుల్ పులావ్ అని చెప్పొచ్చు. అలాగే దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి నేను ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ వాడుతున్నాను. అది వచ్చేసి రాజ్మా అండి. ముందు వీడియోలో చెప్పాను కదా, రాజ్మా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి, ఇది ఆరోగ్యానికి చాలా మంచివని. దీంతో చక్కగా పులావ్ చేసుకుందాము, చాలా బాగుంటుంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ రాజ్మాని ఒక 5 to 6 hours నానబెట్టుకొని చక్కగా ఉడికించి పెట్టుకోవాలండి. అలాగే వెజిటేబుల్స్ వచ్చేసి ఆనియన్, పచ్చిమిర్చి, టమాటా, క్యారెట్, ఆలు, బీన్స్, కాజు వేస్తున్నాను. మీల్ మేకర్ కూడా వేస్తున్నాను, మా చిన్నబాబుకు చాలా ఇష్టం వాడికి. అలాగే ధనియాలు, జీలకర్ర, గరం మసాలా పొడి, కొంచెం బిర్యానీ మసాలా, కొంచెం మిరియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, బిర్యానీ స్పైసెస్, పుదీనా, కొత్తిమీర, రాజ్మా. అలాగే నేను 4 గ్లాసుల బియ్యం నానబెట్టి పెట్టుకున్నాను. అలాగే ఒక కప్పు తీయని పెరుగు తీసుకోండి. చూసారా, నేను ఇంట్లోనే తోడు పెట్టుకున్నాను. తీయని పెరుగు తీసుకోండి. వీటితో పాటు ఉప్పు, కారం, పసుపు. ఓకేనండి, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఓకే, ప్రాసెస్లోకి వెళ్ళిపోతే ఒక కడాయి తీసుకున్నాను. 2 స్పూన్ల ఆయిల్, 2 స్పూన్ల నెయ్యి వేసుకున్నానండి. ఇది బాగా వేడెక్కిన తర్వాత ఇందులో ఆనియన్స్ వేసుకుందాము. ఆనియన్స్ వేగాయి కదండి, ఇప్పుడు వచ్చేసి బిర్యానీ స్పైసెస్ వేద్దాము. ఎప్పుడైనా స్పైసెస్ ముందు వేయకండి, మాడిపోతాయి. అలాగే అల్లం వెల్లుల్లి వేద్దాము, కొంచెం వేయించుకుందాము. అలాగే పుదీనా, కొత్తిమీర, కొంచెం కాజు, వెజిటేబుల్స్ వేసేద్దాం. చక్కగా ఫ్రై చేసుకుందాం. అలాగే ఉడికించి పెట్టుకున్న రాజ్మాని కూడా వేసేద్దాం. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఈ వెజ్జీస్ అన్నీ ఆయిల్లో చక్కగా ఫ్రై అవనిద్దాం. అలాగే మీల్ మేకర్ కూడా వేసి ఫ్రై చేద్దాం. చూసారండి, ఇందులో వెజిటేబుల్స్, మీల్ మేకర్స్, రాజ్మా అన్నీ full protein and fibre rich food అని చెప్పొచ్చండి. ఇది పేరుకే బిర్యానీ కానీ ఇది మంచి హెల్తీ ఫుడ్ అని కూడా చెప్పొచ్చు. వెజ్జీస్ చక్కగా ఫ్రై అయిపోయాయి కదండి. ఇప్పుడు ఇందులో ఉప్పు, కారం, పసుపు, ఈ బిర్యానీ స్పైసెస్ ఉన్నాయి కదా పౌడర్స్, ఇవి ఎప్పుడైనా కారం చూసుకోండి. కొంచెం మిరియాల పొడి, కొంచెం గరం మసాలా వేస్తాం, పచ్చిమిర్చి వేస్తాం కాబట్టి కొంచెం స్పైసీగా ఉండే ఛాన్స్ ఉంది, పిల్లలు తినలేకపోవచ్చు. అందుకనే చూసుకుని వేసుకోండి కారం. స్పైసెస్ చక్కగా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు తగినంత పెరుగు వేద్దాము. తీయని పెరుగు తీసుకోండి. ఓకే అండి, వెజిటేబుల్స్, పెరుగు, స్పైసెస్ అన్నీ చక్కగా కుక్ అయిపోయాయి. ఇప్పుడు ఇందులో మనం రైస్ యాడ్ చేసుకుందాము. నేను 4 గ్లాసెస్ రైస్ తీసుకున్నాను.
రైస్ వేసి చక్కగా కలిపేసాను. ఇప్పుడు తగినన్ని వాటర్ వేసుకుందాం. ఓకే అండి, వాటర్ వేసేసాను. నేను 4 గ్లాసుల వాటర్కి 7 గ్లాసుల, సారీ 4 గ్లాసుల రైస్కి 7 గ్లాసుల వాటర్ వేసాను. ఇప్పుడు మూత పెట్టేసి ఉడికించేద్దాం. ఫైనల్గా ఒకసారి వాటర్ వేసాక సాల్ట్ చూసుకోండి. ఇప్పుడు మన పులావ్ తయారైందా చూద్దామండి. వావ్, చూసారా ఎంత బాగా వచ్చిందో, చక్కగా పొడి పొడిలాడుతూ చాలా బాగా వచ్చిందండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. ఓకే అండి, ఫైనల్గా మన rajma pulao, vegetable rajma pulao ready అయిపోయింది. ఇది రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం అని చెప్పొచ్చు. ఎందుకంటే వెజిటేబుల్స్ వేసాము, మీల్ మేకర్ వేసాము, అలాగే రాజ్మా యాడ్ చేసాము. ఇది ఎంతో ఆరోగ్యం అండి. ఒకసారి ఇలా ట్రై చేయండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఓకే అండి, వీడియో నచ్చితే like, share and subscribe. Thanks for watching. అలాగే మా ఛానల్ని ఫాలో అవ్వండి.